పల్నాడు జిల్లా Macherla నియోజకవర్గంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇళ్లలో ఉంచిన మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు. వెల్దుర్తి మండలం సిరిగిరిపాడులో వారం రోజుల క్రితం ఒకే సామాజిక వర్గానికి చెందిన టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య వివాదం చెలరేగింది. తాత్కాలికంగా వివాదం సద్దుమణిగిన రెండు వర్గాలు దాడులకు సిద్ధమయ్యాయి. సమాచారం ముందుగానే తెలుసుకున్న పోలీసులు గ్రామంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కత్తులు, గొడ్డళ్లు, బరిసెలు, ఇనుప రాడ్లు భారీగా గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. దాడులు చేసేందుకు గోతాలలో నిల్వ చేసిన రాళ్లు, కారం కలిపిన వాటర్ బాటిల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. గ్రామంలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పికెట్ ఏర్పాటు చేశామంటున్నారు పోలీసులు.
అది ఇప్పటికే సగం మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఆ మిగతా వాళ్ళ కోసం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా ఊర్లో కొంచెం టెన్షన్గా ఉంది. ఎందుకైనా మంచిదని చెప్పి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము ఈరోజు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది ఈ ఊర్లో. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా సుమారు ఎవరైతే మేము సస్పెక్ట్ చేసామో వాళ్ళ ఇళ్లలో ఈ కర్రలు కానీ, గుణపాలు కానీ, బండలు కానీ, కొత్తగా లేటెస్ట్ ఏంటంటే ఈ కారంతో కలిపినటువంటి బాటిల్స్, కారం కలిపినటువంటి బాటిల్స్, ఈ బాటిల్స్ కలిపి ఇళ్లలో పెట్టుకున్నారు.